దేవా, పరిశుద్ధుడా, నీ పాదములకు స్తుతి స్తోత్రములు నాయనా. ఈ లోకములో జీవించుచున్నాము. లోక సంబంధమైన వాటన్నింటినీ తొలగించుము. నీవు మాతో ఉండు నాయనా. అయ్యా, ఇక్కడ గ్రూపులో చేరిన ప్రతి బిడ్డను ఆశీర్వదించుము. నీ రెక్కల చాటున భద్రపరచుము నాయన. ప్రభు, నీకు ఎనలేని స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయనా. ప్రభువా, నీ మాట్లాడే మాటలు మాకు వినిపించు. నీ యొక్క విధానము మాకు తెలియచేయము. అయ్యా యేసయ్యా, నా తండ్రి, నువ్వు మాట్లాడు నాయనా. నా ప్రభువా, మాట్లాడు రాజా యేసయ్యా. ప్రతి ఒక్కరితో నువ్వు మాట్లాడు. దేవుడు, నువ్వు దేవుడవయ్యా, నువ్వు మాట్లాడే దేవుడవు నాయనా. మాట్లాడు యేసయ్యా, మా ప్రభువా, నా తండ్రి యేసయ్యా, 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 నాయనా. నాయనా తండ్రి, మాతో మాట్లాడు అయ్యా. నీ వాక్యంలో బయలుపరచు. మాకు జ్ఞానము కావాలి. నాకు, మాకు, మనందరికీ జ్ఞానము కావాలి. నీవు మాట్లాడే దేవా యేసు ప్రభు, ప్రతి విషయముతో నీవు మాట్లాడు. నిన్న నేడు రేపు మా నీవు ఉన్నావు, ఎప్పుడు నువ్వు ఉంటున్నావు నా ప్రభువా. నువ్వు మాట్లాడు యేసయ్యా. జ్ఞానము కావాలి, మాతో మాట్లాడు.
నీ అవునయ్యా, నువ్వు మాతో ఉండమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున
ఆమేన్.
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 ఆమేన్. Praise the lord. అందరికి. కట్ అయిందా?
హల్లెలూయా. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
స్తోత్రం చెల్లింతుము, స్తుతి.
వినపడుతుంది బ్రదర్ గారు.
హలో.
బ్రదర్ గారు వినపడుతుంది.
హలో.
హల్లెలూయా.
వినపడుతుంది, వినపడుతుంది స్పష్టంగా.
హలో.
హల్లెలూయా.
వినపట్లేదు అనుకుంటా.
అన్నకి నొస్తలేదు.
హలో.
బ్రదర్ గారు ఓకే.
ఫోన్ చేసి చెప్పమ్మా.
వినపడుతుంది, వినపడుతుంది.
హలో.
స్విచ్ ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేయమని చెప్పండి.
హలో.
యేసయ్య.
హలో.
హల్లెలూయా.
హల్లెలూయా.
వినపడుతుంది బ్రదర్ గారు.
బ్రదర్ గారు వినపడుతుంది.
వినపడుతుంది.
మీ గొంతు వినపడుతుంది మాకు.
కానీ మీ గొంతు ఆయనకి వినపడట్లేదు, అది ఆడ.
అదే వచ్చింది బాధ.
లేదంటే అన్నగారు వీడియో ఆన్ అయ్యి
వినపడింది, వినపడింది. ఆమేన్.
హల్లెలూయా.
సిగ్నల్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఉన్నారు?
బాగున్నాం.
బాగున్నాం.
దేవుని కృపలో అందరం బాగున్నాం బ్రదర్ గారు.
బ్రదర్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మొట్టమొదట జ్ఞానము కోరుకుందాము. ఆయనను అడుగు. కొలొస్సి 4:5.
కొలొస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 5వ వచనం.
సమయము పోనీయక,
సమయము పోనీయక
సద్వినియోగము చేసుకొనుచు,
సద్వినియోగం చేసుకుంటూ,
సద్వినియోగం చేసుకొనుచు సంఘమునకు వెలుపటి వారి ఎడల,
ఎన్ని ఎవరితోటి?
సంఘం లోపల సంఘము వెలుపటి వారి ఎడల, బయట సంఘానికి బయట ఉన్న వారి ఎడల.
సంఘమునకు వెలుపటి వారు.
బయట ఫుట్ నోట్లు ఏమన్నాడు?
ఇక్కడ ఫుట్ నోట్ నాకు రాలేదు.
అనాగరికమైనటువంటి
సంఘమునకు వెలుపటి వారి ఎడల ఫుట్ నోట్ నా దాంట్లో రాయలేదు.
నాగరికమైన ఒక జనం అన్న.
దేవుని తెలియని వారి మధ్య అనుకోండి. వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకొనుడి.
ఆమేన్.
ఆమేన్.
జ్ఞానము జాగ్రత్తగా జ్ఞానము కలిగి ఉండాలి,
నడుచుకోవాలి,
వాళ్ళతో జాగ్రత్తగా మాట్లాడాలి, చాలా జాగ్రత్తగా కొంతమందిన ప్రభు వైపుకి తీసుకురాగలిగిన జ్ఞానము మనకు ఉండాలి.
కావాలి.
ఆమేన్.
మనము జ్ఞానము కలిగి ఉండాలి. బయట ఉన్నటువంటి వారితో కూడా మనము మంచిగా జ్ఞానము కలిగినటువంటి వారుగా మనం ఉండాలి. అప్పుడు ఆటోమేటిక్గా మనము
నడుచుకోవాలి, అలా ప్రవర్తించాలి.
జ్ఞానం
జ్ఞానము కలిగిన వారంగా ప్రవర్తించాలి సంఘం వెలుపల.
నడుచుకోవాలి.
ఎఫెసీ 5:16, 16, 16.
16. సమయ దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక ఉపయోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఆమేన్.
ఆమేన్.
జ్ఞానము కలిగి మనము జాగ్రత్తగా ఉండాలి. ఆమేన్.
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 దినములు చాలా తక్కువగా ఉన్నాయి.
సమయము పోనీయకూడదు, సద్వినియోగం చేసుకోవాలి.
దాన్ని జాగ్రత్తగా జాగ్రత్త పరుచుకోవాలి. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
జ్ఞానుల వలె నడుచుకొనవలెను. ఎలా అమ్మా?
జ్ఞానుల వలె
వలె నడుచుకోవాలి.
నడుచుకోవాలి.
జ్ఞానుల వలె
అజ్ఞానుల వలె ఉండకూడదు. జ్ఞానము కలిగినట్టుగా ఉండాలి. అన్యజనులతో జ్ఞానము కలిగి ఉండాలి. బుద్ధి చాలా జాగ్రత్తగా కలిగినట్టుగా మనం ప్రవర్తించాలి. ఆమేన్, హల్లెలూయా.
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 తర్వాత గలషియన్స్, గలతీ 5:16, 14.
నేను చెప్పున్నదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు
నేను చెప్పినది ఏంటంటే ఆత్మానుసారముగా
ఆనుసారముగా నడుచుకొనుడి,
నడుచుకొనుడి.
నడుచుకొనండి.
అప్పుడు శరీరేచ్ఛను నెరవేర్చరు.
ఆమేన్. కాబట్టి ఆత్మానుసారమును అనుసరించి జీవించిన వారేమైతిమా
దేవుణ్ణి
ఆత్మ
జ్ఞానం కలిగి ఉంటారు.
క్రమముగా నడుచుకుందుము.
ఆమేన్.
ఆమేన్. ఆత్మానుసారంగా
నడుచుకోవాలి.
జ్ఞానము కలిగినటువంటి వారుగా ప్రవర్తించాలి. రెండోది
ఆత్మానుసారంగా నడుచుకోవాలి.
ఆత్మానుసారం అంటే ఆత్మను అనుసరించి జీవించిన వారమైతిమా ఆత్మను అనుసరించి నడుచుకుందము. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఆత్మానుసారం, శరీరానుసారముగా ఉన్నటువంటి వాటిని మనం ఏం చేస్తాము? వాటన్నింటిని విడిచిపెడతాం.
విడిచిపెట్టాలి.
శరీరానుసారము సంబంధించినటువంటి అన్నీ కూడా
వదిలేసుకోవాలి.
పెట్టాలి.
వేయాలి. మనము ఆత్మానుసారముగా
నడవాలి.
దేనికమ్మ? ఆత్మను అనుసరించి నడుచుకొనవలెను. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది?
ఆమేన్.
జ్ఞానం అదే, ఆత్మానుసారంగా నడవడం.
పరిశుద్ధాత్మ, నీ ఆత్మ వీటన్నింటినీ కలిగి నువ్వు
జీవించాలి, జీవించాలి,
కోవాలి.
నడుచుకోవాలి.
ఆత్మానుసారంగా నడుచుకొనడి. మా 5:16లో పరిశుద్ధాత్మ ఆత్మానుసారముగా నడుచుకొనుడి.
అప్పుడు నడుచుకొనుడి.
మరి ఇప్పుడు మరి మీరందరూ ఆత్మానుసారము కలిగి ఉన్నారా?
కలిగి ఉన్నామండి.
కలిగి.
కలిగి
ఉందా మొత్తం?
కలిగి ఉన్నాం.
అమ్మా, మీరందరూ ఆత్మానుసారం కలిగి ఉన్నారమ్మా.
కలిగి ఉన్నామండి.
అవును, కలిగి ఉన్నాం.
కలిగి ఉన్నామండి.
ఇంకా చెప్పండి.
కలిగి ఉన్నాం ఆత్మానుసారంగా.
కలిగి ఉన్నాం.
ఆత్మానుసారము జీవించుచున్నాము. ఆమేన్.
ఆమేన్.
సారము.
హల్లెలూయా.
అంటే ఈ యొక్క లోక సంబంధమైన విషయాలన్నీ కూడా మీరు
పట్టించుకో
పడేస్తారు వాటన్నిటిని.
అవును.
మీరు ఆత్మానుసారము మీరు పొందుతారు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు ప్రార్థన చేయాలన్నా, లేకపోతే ప్రవచించాలన్నా, లేకపోతే ఇవన్నీ కావాలంటే ఏం కావాలి?
ఆత్మ.
ఆత్మ కావాలి. ఆత్మానుసారం జీవించాలి. పరిశుద్ధాత్మ కావాలి.
ఆత్మ కావాలి.
ఆత్మ కావాలి.
శరీరేచ్ఛలు నెరవేర్చకుండా ఉండాలి అంటే ఆత్మ కావాలి.
ఆత్మను కలిగి ఉన్నారు. మీరు భయపడు. చాలా మంది చెప్తారు నాతోటి, బ్రదర్ నేను ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి బ్రదర్, నేను పరిశుద్ధాత్మ శక్తి పరిశుద్ధాత్మ పొందాలి, నా కోసం మీరు ప్రార్థన చేయండి. చాలా మంది అడుగుతున్నారు, అవునా లేదా?
అవును.
అవును.
కానీ మీరు పరిశుద్ధాత్మను పొందారు, ఆ సంగతి మీరు గ్రహించలేదు. మీ లోపల ఒక ఆత్మ ఉన్నది. ఆత్మ ఉందా?
అవును, మాలో ఆత్మ, దేవుని ఆత్మ కలిపి ఒక ఆత్మగా జీవించాలి.
అనుగ్రహించబడింది. పరిశుద్ధాత్మ మీకు అనుగ్రహింపబడింది.
దేవుడు అనుగ్రహించారు.
ఈ యొక్క పరిశుద్ధాత్మ మీ ఆత్మను ఏం చేస్తుంది?
నడిపిస్తుంది.
నడిపిస్తుంది.
ఆయన అన్ని మీకు
బోధిస్తారు, బోధిస్తారు.
కాబట్టి మీలో ఒక ఆత్మ ఉంది. పరిశుద్ధాత్మ మీకు తర్వాత మీరు దాని ప్రకారంగా నడుచుకుంటున్నారు.
ఆత్మ మాలోకి వస్తుంది.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మీ ఆత్మ, పరిశుద్ధాత్మ మీకు అనుగ్రహించబడినప్పుడు మీకు అన్ని చెప్పబడిన నడుచుకుంటున్నారు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
అవసరం లేదు. ఇంకా మీరు భయపడాల్సిన అవసరము
లేదు.
లేదు.
ప్రభు నాకు పరిశుద్ధాత్మ కావాలి, అది అవసరం లేదు. మీరు పరిశుద్ధాత్మ చేత అభిషేకింపబడి ఉన్నారు.
ఆమేన్.
కనుక నేను పరిశుద్ధాత్మ అభిషేకము పొంది ఉన్నాను. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ధైర్యంగా మీరు ఉండగలుగుతారు.
ఆమేన్.
కొలస్సీ 2:7 వచనం.
కొలస్సీయులకు రాసిన పత్రిక 2 వచనం 7వ వచనం.
కొలస్సీ 2:7 వచనం.
7. కావున మీరు ప్రభువైన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారి యేసుక్రీస్తును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరు పారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకొనిన ప్రకారము విశ్వాసమందు స్థిరపడపడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందు ఉండుడి నడుచుకొనుడి.
క్రీస్తు ఆమేన్.
ఆయన యందు ఉండి ఆయన యందు ఉండి నడుచుకొనుడి.
హల్లెలూయా.
మీరు ప్రభు
ఆయన యందు
ఆయన యందు ఉండి నడుచుకుని
అంగీకరించిన విధముగా. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తుని మీరు విశ్వసించారు. మీరు విశ్వసించిన తర్వాత మీకు అన్నీ కూడా తెలియపరచబడుతున్నాయి. కనుక మీరు ఆత్మానుసారముగా మీరు పొందారు, ఆత్మానుసారముగా మీరు పొందారు,
జీవిస్తున్నారు. ఆత్మను పొందారు, పరిశుద్ధాత్మను
ఉన్నారు. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మీరు వాక్యం వింటున్నారు కదా, దేవుని వాక్యం మీకు
వింటున్నాం,
అవును.
చదువుతున్నాం.
కాబట్టి మీరు అధైర్యపడకండి ఎవ్వరు కూడా.
హల్లెలూయా.
ఎందుకని
హల్లెలూయా.
ఆత్మానుసారం అయ్యా నా కోసం ప్రార్థన చేయండి అని అనాల్సిన అవసరము లేదు. ఎందుకంటే నువ్వు క్రీస్తు నందున్నావు.
హల్లెలూయా.
హల్లెలూయా.
క్రీస్తు నీలో క్రీస్తు వచ్చాడు, ఆటోమేటిక్గా ఆత్మానుసారంగా వస్తుంది.
ఉన్నట్లు ఆయన ఆత్మ ఉంది.
తర్వాత మీరు వెలుగు సంబంధులైనారు.
అవును.
ఆమేన్. ఎఫెసీ
ఎఫెసీ 5:8 చదవమంటారా?
10.
10. గనుక ప్రభువుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. ఆమేన్.
ఆమేన్.
సంబంధి. కాబట్టి నువ్వు ఒకటి, నువ్వు వెలుగు సంబంధిగా ఉన్నావు, క్రీస్తుని కలిగి ఉన్నావు, ఆటోమేటిక్గా ఆత్మానుసారంగా ఉన్నావు, నువ్వు జ్ఞానం కలిగి జీవిస్తున్నావు.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
నీవు ఇక ప్రేమ కలిగి జీవించాలి. ఎఫెసీ 5:2.
క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తానే దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. హల్లెలూయా.
ప్రేమ
హల్లెలూయా.
నువ్వు జీవించాలి. ప్రేమ కలిగినటువంటి విధానం నీలో ఉండాలి. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ఒకటి ఏమిటమ్మా? జ్ఞానము కలిగి ఉండాలి, ఆత్మానుసారంగా నడవాలి,
ఆయన
ఆత్మను అనుసరించి నడవాలి,
ఆయన యందు నడుచుకోవాలి, ఆయనను అనుసరించి నడవాలి, ఆయనకి
ఉండాలి,
వెలుగు.
ఇష్టమైన వెలుగు
శుద్ధ
ప్రేమ కలిగి ఉండాలి.
సంబంధులై ఉండాలి,
వెలుగు సంబంధి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి.
ప్రేమ కలిగి ఉండాలి.
ఆమేన్.
హల్లెలూయా.
ఆజ్ఞ జాడ కీర్తన 119:35 వచనం.
కీర్తన 139:5.
ఆయన ఆజ్ఞలు
కీర్తన
119:35.
35, 35. నీ ఆజ్ఞల జాడను చూచి నేను ఆనందించుచున్నాను, దాని యందు నన్ను నడవ చేయుము. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ప్రభు ఆయన మాటలు ఆయన అడుగులో నన్ను నడిపించుము. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ద్వితీయోపదేశము 5:1.
కాండం 5వ అధ్యాయం 1వ వచనం.
5
1వ వచనం. మోషే ఇశ్రాయేలీయులందరినీ పిలిపించి ఇట్లా నేను, ఇశ్రాయేలీయులారా, నేను మీ వినికిడిలో నేడు చెప్పుచున్న కట్టడలను విధులను విని వాటిని నేర్చుకుని వాటిని అనుసరించి నడువుడి.
నన్ను
విధులను అనుసరించి
వీటన్నిటిని కొనాలి ఇశ్రాయేలు జనాంగము కూడా. కాబట్టి 7 విషయాల్ని మనము శ్రద్ధగా నేర్చుకోవాలి.
చూడాలి.
ఒకటి ఏంటి?
జ్ఞానం
జ్ఞానము
జ్ఞానము కలిగి ఉండాలి.
జ్ఞానము కలిగి
జ్ఞానము కలిగి
సంఘము
కలిగి ఉండాలి.
ఉండాలి.
వెలుపల జ్ఞానము కలిగి
జ్ఞానం వలె
వాళ్ళకి
ప్రవర్తించాలి,
నడుచుకోవాలి,
జ్ఞానం కలిగి
ఆత్మానుసారంగా నడుచుకోవాలి.
జ్ఞానుల వలె
చేసుకోవాలి.
అనుసరించి నడుచుకోవాలి,
నడుచుకోవాలి, ఆత్మానుసారంగా
ఆత్మానుసారంగా
వెలుగు
నడుచుకోవాలి,
అనుసారముగా
నడుచుకున్న వలన
ఆయన క్రీస్తునందుండి
జీవించు
క్రీస్తును కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి,
ఉండాలి, నడుచుకోవాలి. ప్రభుకి ఇష్టమైన దాని ప్రకారంగా వెలుగులో
ప్రేమ కలిగి ఉండాలి.
ప్రేమను కలిగి ఉండాలి.
నడుచుకోవాలి, ప్రేమ కలిగి నడుచు
ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలి,
ప్రేమ కలిగి.
ఇది త్రోవలో నడవాలి, ఆజ్ఞ జాడలో నడవాలి.
ప్రేమ కలిగి నడుచుకోవాలి.
తర్వాత కట్టలు విధులు అన్నిటినీ
విని వాటిని
ఆచరించి
జాగ్రత్త నడవాలి.
నేర్చుకొని వాటిని
నడుచుకోవాలి.
హల్లెలూయా.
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 7 వచ్చినాయా?
వచ్చిన
వచ్చినాయి.
నీ తర్వాత సామెతలు 8:20 వచ్చిన టైం అయిపోయింది. నీతి మార్గమును న్యాయ మార్గములను ఎందును నేను నడుచుచున్నాను. ఆమేన్. చివరిగా నువ్వేం చేయాలి?
నీతి న్యాయ మార్గంలో నడుచుకోవాలి.
నీతి మార్గం.
8:9 బ్రదర్.
8:20 అండి.
అది 20.
నీతి మార్గమందును న్యాయ మార్గముల యందును నేను నడుచుచున్నాను.
న్యాయ మార్గమున ఎందును
నీతి
నీతి మార్గముల యందును నడుచు
నీతి మార్గములందు నడుచుకో.
నడుచుచున్నాను. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి పైన 7 చదువుకున్నాము. వాటన్నిటిలో నడవాలి. నీతి మార్గమును న్యాయ మార్గమును మనం ఏం చేస్తాము?
నడుచుకోవాలి.
నడుచుకో.
వెంబడించాలి. ఆ మార్గములో నడవాలి మనం.
హల్లెలూయా.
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 మనము నడవాలి. కనుక దేవుడు మనకి సహాయము చేయునుగాక.
ఆమేన్.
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 హల్లెలూయా.
సర్వోన్నతుడా యేసుక్రీస్తు ప్రభువా, నీవు ఇచ్చిన మాటలన్నీ మేము చదువుకున్నాం. మేము నడవలవలసిన మార్గములు మాకు తెలిసావు, తెలియచేన్నావు నాయన. నా ప్రభువా, మాకు తెలియచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు నామమున వేడుకొంచు ప్రార్థన చేయుచున్నాను. ఆమేన్.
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 హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.